హాయ్ ఫ్రెండ్స్, ఈ కళ్ళు అయితే ఎందుకు వాసినాయి ఇట్లకి, ఎందువలన ఈ రెండు గొర్రెలకి వాసినాయి కళ్ళు. మా ఆయన ఒక కిష్టు చూసినాడు, దీనికి యాప పుల్లలు అంటించి దీనికి బెందులు పెడతాడంట. అంటే పోతామని చెప్తున్నాడు మా నాయన. అంటించినాడు ఆడ యాప పుల్లలు. ఇట్లా వాసినాయి ఫ్రెండ్స్. ఇట్లా కళ్ళు కళ్ళు కనిపించకుండా ఉన్నాయి. దీనికి కూడా అంతే, ఇట్లా కన్ను కనిపించకుండా ఉన్నాయి.
తెల్లగా ఉంది కన్ను.
ఇంత ఉప్పు తీసుకొని అంటే
ఇట్లా అవుతున్నాయి ఫ్రెండ్స్. కళ్ళు లోను పోయినాయి, కన్ను కనపడదు దీనికి. దానికి తెరి
దానికి కనపడదు, దానికి చల్లగా అయింది కన్ను.
దీనికైతే లొంద పడినట్టుంది. కనపడస్తావే కాలిస్తే.
ఇంకో ఇరుకులు పోతాయి అనమాట.
ఇది గుడ్డూరికి అంట చూడండి ఫ్రెండ్స్. గుడ్డూరిలకి గుడ్డూరికి అంట ఇట్లా యాప పుల్లలు, యాప చెట్టు ఇరుసుకొచ్చి పచ్చి యాప పుల్లలు ఇట్లా కాలిసి కంటి కాడ పెడతాడంట. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అట్ట అయితే కాలుస్తున్నాడు మా నాయన.
అయితే
బాగా కాలని పట్టుకో.
పాటుకే
అట్ట కాలుస్తా కనుగుడ్డ అన్న పెట్టుకొచ్చి ఏమో కాలుస్తున్నావు అట్లా.
కనుగొడ్డు బయటకు వస్తుంది.
బాగా అంటుకునిలే చూడు,
అవి ఎండగాలుతావు రే పైపు ఇవ్వాల ఈడే పెట్టు.
కదలని పట్టుకో.
కదలేదు. అట్లా కన్ను గుడ్డు చుట్టూ కాలిస్తే కళ్ళు వాపు తక్కువ అవుతాయి ఫ్రెండ్స్.
అది ఇంత కా
ఇది కన్ను వాసిన దానికి ఇట్లా కాలిస్తే
అట్ట కానీ చెప్పెట్టు,
గట్లా కాల్సలా.
తుప్పుడు
అట్ట పెడితే పెట్ట.
ఇంకా చేపులు అట్లా గని రోగా పెట్టాలా గుండె చుట్టూ లెక్క. మరి గట్ట పెట్టు ఒక వక్రం కదా ఇది.
వక్రం
బొబ్బలేయాలా?
ఇది తుప్పడ కింద పావల.
ఆ తుప్పుడు పోతే ఇంకా బాగా అవుతుంది.
ఇక్కడ పెట్టుడా
ఏ అరవై
ఏ
సోపు మీద పడే.
దానికి ఆయిరమంటుంటుందేమో కదా.
అంటుంటుంది.
దాని నొప్పి దానికి తెలుస్తుంటుంది.
కింద కాల్సింగా, కింద లేదా?
ఒక గట్ట కదలనేమకు.
చాలా అగ్గి తీసేసి.
అసలు అంటే లేదు అది.
అది
చల్లనే చల్లంగా ఇది.
చాలా.
ఇంత బిట్టు కాలుతుంది ఈడ, ఏందనుకోను.
ఇడుసు.
ఉప్పై ఉప్పై
పట్టు నలుసు.
ఉప్పు
అందే కుడికాయ మరి
గుడ్డిరిక అయితే ఇట్లా ఉప్పు మొన్న చేస్తే కానీ ఉప్పు
వేస్తుంది.
మళ్ళీ ఏయ్ పాగా ఎడుసుగా మంటకు లేసింది దానికి.
వద్దునా?
ఏ గుడ్డిరక
దాన్ని పట్టుకున్నప్పుడు రోజు కానీ దాన్ని అమ్ముతు రాసినది.
యాది రోజుది
లే, దీన్ని పట్టుకో, కాలు పట్టుకో.
దాన్ని ఏం చేస్తావు?
దీనికైతే మామూలుగా కాలుతుంది రావున. ఏ
అది అగ్గి తీసేలే.
దీనికి తోలేసే.
నాకేం కలిసేలాక పాడదెంగు.